ఇప్పుడు వర్మకి మతి భ్రమించినట్టుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ ఎంత గౌరవం, పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు ఎంత గౌరవం ఇచ్చాడో వర్మ గారికి పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే గౌరవం ఇచ్చారు. అది విస్మరించి వేళ మాట్లాడాడంటే ఆయన కుసిద్ధానికి కుళ్ళికి నిదర్శనం అని అనిపిస్తుంది. ఇది రాజకీయ కుట్రలో భాగమే నిజంగా. లేకపోతే వర్మ అలా మారిపోతాడని మేము ఎప్పుడు అనుకోలేదండి. వాస్తవంగా తోడుగా ఉన్నాడు, మరో ఎవరో మన నాదెండ్ల మనోహర్ గారు అవుతాడేమో, ఆయనకి రెండో నాదెండ్ల మనోహర్ అవుతాడేమో అనుకున్నాను. కానీ ఇంత నీచానికి దిగజారిపోతాడని నేను అనుకోలేదు వాస్తవంగా.
అంటే ఆయనే అన్నారు అనొచ్చా, ఆయన వెనక ఎవరన్నా ఉండొచ్చా అనొచ్చా?
ఆయన అనుంటే ఈ మాటలన్నీ ఆయనకే, ఆయన అనకపోతే మనం వెనక్కి తీసుకోవాల్సిందే.
తర్వాత నాకు సంబంధం లేదు, వేరే నాకు తెలియకుండా వాళ్ళు పెట్టారు ట్విట్టర్ అకౌంట్ వాళ్ళు.
ఆ వీడియో పెట్టేసి డిలీట్ చేయడం ఎట్లా చూస్తారు?
అది రాజకీయ కుట్ర అండి, అది రాజకీయ కుట్ర. ఇది అన్నీ ఏంటంటే ఒకవేళ వర్మనుంటే వర్మ, లేకపోతే జగన్ చేసిన పని అయి ఉంటుంది. ఇది వాళ్ళు సోషల్ మీడియా ఉంది కదా, వాళ్ళే ఇలాంటి నీచ నికృష్ట దరిద్ర పనులన్నీ చేస్తూ ఉంటారు.
అంటే స్వయంగా ఆయన ఆ వీడియోలో మాట్లాడడం జరిగింది, ఎలా గెలుస్తాను, గెలుపు ఎలాంటిదని చెప్పేసి ఆ మాట్లాడడం అనేది ఎట్లా చూస్తారు అసలు?
వర్మ ఒకటి వల్ల గెలిచింది కాదు కదా, అది ఎంతో మంది త్యాగ ఫలితం. అది పవన్ కళ్యాణ్ గారు డబ్బు ఖర్చు పెట్టుకో గెలవలా, అక్కడ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వచ్చి అక్కడ కూర్చుని గెలిపించుకున్నారు. ఆ డబ్బు ఖర్చు పెట్టారా, డబ్బు ఖర్చు పెట్టలే తక్కువ పక్కన పెడితే.
ప్రపంచవ్యాప్తంగా.
అదే గాజువాకలో, పిఠాపురంలో వేరే చోట గెలవచ్చు అని చాలా మంది అంటున్నారు కదా.
ఇప్పుడు ఏమండి, చేతకాని వాళ్ళు సన్నాసులు చాలా మాటలు మాట్లాడుతూ ఉంటారు. డబ్బు లేని రాజకీయం చేసిన ఒక్కడైనా గెలిచాడా? పవన్ కళ్యాణ్ గారు డబ్బు లేకుండా రాజకీయం చేద్దామని వచ్చారు. వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే గెలిచేయడం అంటే అసాధ్యం. ఆయన గురించి తెలుసుకుని ఆయన పోరాట స్ఫూర్తి తెలుసుకున్న తర్వాత ఈవేళ వచ్చింది గెలుపు. అంతేగాని ఈ వర్మ వల్ల ఏమో వచ్చేసింది కాదు గెలుపు.
ఆయనకు వచ్చే ఎమ్మెల్యే సీట్ను లాక్కున్నాడు పవన్ కళ్యాణ్ అని ఇంటెన్షన్తో అనొచ్చా?
ఆ స్వార్థం ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఒక చోట అడుగు పెడితే అది పవిత్ర భూమి అయిపోతుంది. ఇంకా వేరేవాడు అడుగు పెట్టడానికి ఉండదు అక్కడ. ఎందుకంటే అలా అభివృద్ధి జరుగుతుంది, అలా మంచి పనులన్నీ జరుగుతాయి. కాబట్టి ఇంకా వర్మకి అక్కడ జీవితం లేదు కాబట్టి వేరే విధంగా నాకు పదవి కూడా రాలేదు కాబట్టి అని చెప్పి ఈ వ్యాఖ్య చేసి ఉంటాడు.
ఎలా ఉండబోతుంది రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది వర్మది?
అంటే ఇప్పుడు జనసేన అంటే
వర్మ రాజకీయ భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉంది. ఆయన ఏం చేస్తే అదే అవుతాడు ఇతను.
అంటే మరి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆయన త్యాగం చేసి ఆయన సీట్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ మరి పట్టించుకోకపోతే ఆయన ఏం చేయాలి? ఆయన
పవన్ కళ్యాణ్ చేతిలో పవర్ ఎక్కడుందండి?
పవర్ లేదు పవన్ కళ్యాణ్ చేతిలో.
ఇది ఈయనకి ఇచ్చే అంత పవర్ లేదు, ఆయన తెచ్చుకునేంత పవర్ ఉంది.
కేవలం డిప్యూటీ సీఎం మాత్రమే, పవర్ ఏం లేదంటారు.
ఏముంటుందండి ఆ పదవులు అనేది? ఆ తెలుగుదేశం వాడికి ఈయన ఎందుకు ఇస్తాడు పదవి? ఆయన ఎవరు?
అంటే కూటమి నేత కాదా ఆయన వర్మ?
తెలుగుదేశం కూటమి నేతగా పనిచేశాడంతే కూటమి నేత ఎలా అవుతాడు?
ఓకే.
ఇప్పుడు కూటమి అంతా కలిసిన నేత అయిపోతాడా? తెలుగుదేశం నేత, తెలుగుదేశం నేత తెలుగుదేశం చూసుకోవాలా, చూసుకుంటారు. ఎందుకు తొందరపడతారు? ఇప్పుడు అసలే అక్కడ పద్ధతి పరిస్థితులు ఏం బాగోలేదు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఇప్పుడిప్పుడే ఒకటి ఒకటి గట్టెక్కుతుంది.
మరి పిఠాపురంలో ఆ విధంగా ఉంటే రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్కి దెబ్బ పడే అవకాశం ఉంటుంది కదా.
రాష్ట్రం అంతా.
అస్సలు పవన్ కళ్యాణ్ దెబ్బేసే మగాడు ఉండడండి. ఒకసారి అడుగు పెట్టాలంతే.
అని పవన్ కళ్యాణ్ దెబ్బేయడానికి ఆయన రాజకీయంగా డబ్బులు సంపాదించుకోవాలని వెళ్ళడు. ఉన్న దాంట్లో ఆయన శ్రమ అంతా రక్తాన్ని, అతని రక్తాన్ని దారపోసిన శ్రమ అంతా తీసుకెళ్ళి పెట్టుబడిగా పెట్టి ఆ ప్రజలకి సహాయం చేస్తాడు. అలాంటి మనిషిని ఎవడో పోగొట్టుకోడు. అసలు ఆ నియోజకవర్గంలో, పిఠాపురం నియోజకవర్గంలో మా దేవుడు ఉన్నాడు ఇక్కడ అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అందరూ కూడా ఫోన్లు చేస్తుంటారు, ఎలా ఉందిరా బాబు అని అడిగితే మా చుట్టాలంతా ఎక్కువ అక్కడే ఉంటారు.
మరి టీడీపీ వర్మ వ్యాఖ్యలపై జనసేన వాళ్ళు అభిమానులు ఎలా రియాక్ట్ అవ్వాలి అవుతున్నారు?
మా వద్దు, నేను చెప్తున్నాను, మీరు రియాక్ట్ అవ్వద్దండి. ఎందుకంటే ఆయన మరి ఏ రకంగా వ్యాఖ్యలు చేశాడో ఆయనకే వదిలేద్దాం, ఆయనకే వదిలేద్దాం. ఏదైనా చేయాలంటే తెలుగుదేశమే చేసుకోవాలి. అతను
ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు కానీ నా సీటుకి ఏసరి పెట్టారన్నట్టు ఉంది ఇప్పుడు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎవడన్నాడు ఒకసారి అని?
అంటే పవన్ కళ్యాణ్ గారు ఒకసారి గెలిపించండి ఒకసారి గెలిపించండి అన్నారు కదా వర్మ గారికి.
అవును,
సో ఇప్పుడు వర్మ గారిని పట్టించుకోవట్లేదు లేదు కదా, సో దాని గురించి మాట్లాడు.
వర్మ గారిని పట్టించుకోపోవడం ఏంటండి?
అంటే గెలిచినప్పుడు పట్టించుకున్నాడు, ఇప్పుడు వదిలేశారని చెప్పేసి ఉన్నాయి వ్యాఖ్యలు.
ఇప్పుడు వదిలేసానని ఫీలింగ్
వదిలేసాడంటే నువ్వు ఎక్కడో మూలనంటే ఎవడు పట్టించుకుంటాడు? రా, ఆయన చేసే పర్యటనలో కూడా ఉండు, ఆయన తోడుగా నీడగా ఉండు, నీకు అదే సాయం వస్తుంది, అంతే కదా. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు పవన్ కళ్యాణ్ గారిని ఎంత నమ్మి తిరిగాడు. చాలామంది చాలా మాటలు మాట్లాడారు, కానీ పవన్ కళ్యాణ్ గారు నమ్మారు. నమ్మితే ఆ స్థానం వచ్చింది వేళ నాదెండ్ల మనోహర్ గారికి. ఈయన ఎక్కడెక్కడో ఉండి చోట నుండి మరి మెసేజ్లు గట్రా పెడుతుంటే చాలా చిరాకుగా ఉంటుంది. చండాలుడిగా చిత్రీకరించబడుతూ వర్మ గారు మీరు ముందుకు రండి.
అంటే ఇది ఫస్ట్ టైం జరిగింది కాదు, ఇంతకుముందు కూడా గెలిచినప్పుడు కూడా కొన్ని కొన్ని వ్యాఖ్యలు వదలడం జరిగింది.
ఆయన ఆక్రోశం, ఆయన సీటు పోయిందనే ఇది బాధ ఉంటుంది. మనుషులం కదా మనం, ఈర్ష, ద్వేషం, కుళ్ళు, కుతంత్రం ఉంటాయి మన దగ్గర.
మరి ఎప్పుడు పులి స్టాప్ పడుతుంది?
పడిపోద్ది. చంద్రబాబు నాయుడు ఏదో పదవి ఇచ్చినప్పుడు పడిపోతుంది, ఇబ్బంది. Thank you.